శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం భీష్మ చరిత్రలో భీష్ముడు ఎందుకు పాండవ పక్షానికి వెళ్ళలేదు, భీష్ముణ్ణి కృష్ణుడు ఎందుకు అసలు చిన్న అంగుళం సూది మొన తేలేంత స్థలం కూడా లేకుండా బాణాలతో ఎందుకు కొట్టించాడు అనే విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఇలా కొట్టడానికి ఒక కారణం ఉంది. ఈ ప్రపంచంలో దేనికైనా ఆలంబనము ధర్మమే. భీష్ముడు తన జీవితం మొత్తం మీద ఒక్కసారే ధర్మం తప్పాడు. అది కూడా పూర్తిగా ధర్మం తప్పాడు అని చెప్పడం కూడా కుదరదు. ధర్మం తప్పాడా తప్పలేదా అని చెప్పడానికి వీలు లేని రీతిలో ఒకసారి మాట్లాడాడు. ఎప్పుడు మాట్లాడాడంటే, ధర్మరాజు గారికి శకునికి మధ్య ద్యూత క్రీడ జరుగుతోంది. అలా జరుగుతున్నప్పుడు శకుని మధువును సేవించి ఉండడంలో మరిచిపోయి ముందు ధర్మరాజును ఒడ్డాడు. ధర్మరాజుని నిన్ను నీవు పణంగా పెట్టుకో అనిన తర్వాత ధర్మరాజు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత శకునికి గుర్తు వచ్చింది, నీ భార్య ద్రౌపది ఉన్నది కదా, ఆవిడని ఒడ్డు అన్నాడు. అప్పటికే ధర్మరాజు శకుని దాస్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ధర్మరాజు అనుకున్నాడు, ద్రౌపదిని వడ్డడంలో ఏదైనా దోషం ఉంటే ఆ దోషం వడ్డనున్న శకునికి వెడుతుంది, కానీ దోషం ఇప్పుడు నాకు పట్టదు. ఇప్పుడు నాకు శకుని యజమాని, నేను ఆయన దాసుడిని, దోషం ఆయనకు పెడుతుంది అనుకుని ధర్మరాజు ద్రౌపదిని వడ్డాడు. చూసారా, ఈ ఆటలో ఏం చేస్తున్నారు, ఏమిటి, ఎవరిని పణంగా పెడుతున్నారు అన్నది కూడా తెలియకుండా జరుగుతూ ఉంటుంది. కాబట్టి పెద్దలన్న వాళ్ళు ఇటువంటి ఆటలు ఆడకూడదు అని చెప్తూ ఉంటారు. ఇక ధర్మరాజు ద్రౌపదిని అడ్డుపెట్టి మరల ఓడిపోయాడు. ఓడిపోతే దుశ్శాసనుడు రజస్వల అయిన ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్చుకు వచ్చి వలవలు ఊడ్చాడు. ఊడుస్తుంటే ఆవిడ పేర్లు చెప్పి ఒక ప్రశ్న వేసింది. ఈ సభలో భీష్మ ద్రోణులు ఉన్నారు, వాళ్ళకి ధర్మం తెలుసు, నన్నోడి తన్నోడినా తన్నోడి నన్నోడినా ధర్మం చెప్పవలసింది అని అడిగింది. అప్పుడు భీష్ముడు పెద్ద సంకటంలో పడ్డాడు. భీష్ముడు నోరు విప్పి మాట్లాడి ధర్మరాజు చేసినది దోషమే, ఓడిపోయిన ధర్మరాజుకి ద్రౌపదిని ఒడ్డే అధికారం లేదు అని అంటే వెంటనే మహాపతివ్రత అయిన ద్రౌపదీదేవి శపిస్తే ధృతరాష్ట్రుని సంతానం అంతా నశించిపోతారు. ఆయన వాళ్ళందరినీ అంత కష్టపడి పోషించాడు. తన కళ్ళ ముందు వాళ్ళు వెళ్ళిపోతారు. పోనీ చెప్పకుండా ఉందామంటే ఎదురుగుండా ఒక మానవతికి, ఒక మహాపతివ్రతకి వలవలు ఊడుస్తున్నారు. కాబట్టి ఏం చెప్పాలో ఆయనకు అర్థం కాలేదు. తెలిసి చెప్పాడా తెలియక చెప్పలేదా అన్నది తెలియకుండా ఒక మాట అన్ని ఊరుకున్నాడు. ధర్మరాజు అంతటి వాడే నేను ఓడిపోయాను అని ఒక మాట అన్నాడు. ఈ స్థితిలో ఏది ధర్మము అన్నది చెప్పడం కొంచెం కష్టమే ద్రౌపది అన్నాడు. అలా ధర్మం తెలిసి చెప్పకపోవడం కూడా ధర్మాచరణ మందు వైక్లభ్యమే. ఈ దోషాన్ని కొట్టవలసి వచ్చింది. అందుకని బాణాలతో కొట్టారు. ధర్మాచరణము అంటే ఎంత గహనంగా ఎంత కష్టంగా ఉంటుందో చూడండి. ఇంతటి మహానుభావుడు కురుక్షేత్రంలో యుద్ధానికి వచ్చాడు. దుర్యోధనతో ఒక మాట చెప్పాడు. నీవు పాండవుల వైపు ఉన్నవాళ్లలో ఎవరిని సంహరించమన్నా సంహరిస్తాను, కానీ పాండవుల జోలికి మాత్రం నేను వెళ్ళను అన్నాడు. యుద్ధభూమికి వచ్చిన తర్వాత భీష్ముడు సర్వసైన్యాధిపతిగా నిలబడితే ధర్మరాజు గారు తన కవచం విప్పేసి, పాదుకలు విప్పేసి కాలినడకన వెళ్ళి పితామహ అని నమస్కరించాడు. తాత, మేము నీవు పెంచి పెద్ద చేసిన వాళ్ళం, మాకు విజయం కలగాలని ఆశీర్వదించు అన్నారు. అప్పుడు భీష్ముడు అన్నాడు, నీవు ఇలా వచ్చి ఉండకపోతే నిన్ను శపించి ఉండేవాడిని. నీ గౌరవమునకు పొంగిపోయాను. మీ ఐదుగురు జోలికి నేను రాను అన్నాడు. అప్పటికి మహానుభావుడు వృద్ధుడైపోయాడు. చర్మం అంతా ముడతలు పడిపోయింది, జుట్టు నెరిసిపోయింది. తన కళ్ళ ముందు తన వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. తనే ఒక పక్షంనకు సర్వసైన్యాధిపతి అయి నిలబడ్డాడు. అప్పుడు ధర్మరాజు, తాత, నీవు రానక్కర్లేదు, కానీ నీకు స్వచ్ఛంద మరణ వరం ఉంది. యుద్ధంలో నువ్వు ధనస్సు పట్టగా ఎవరూ కొట్టలేరు. నువ్వు యుద్ధంలో ఉంటే ఎలాగ తాత అని చేతులు నులిమాడు. ఇప్పుడు ఆ విషయం అడగకు, కొన్నాళ్ళు పోయాక కనబడి చూద్దాం అన్నాడు భీష్ముడు. మా యోగక్షేమం మాత్రం దృష్టిలో పెట్టుకో తాత అని చెప్పి ధర్మరాజు వెళ్ళిపోయాడు. భీష్ముడు రోజు యుద్ధం చేసేవాడు. అనంతరం శిబిరానికి వచ్చేవాడు. దుర్యోధనుడు వచ్చి, నీవు ఎంత గొప్పవాడివి, యుద్ధంలో దిగాను, ఎంతమందిని చంపావు, ఏం చేశావు, నువ్వు తలుచుకుంటే అర్జునుని చంపలేవా, నువ్వు కావాలని పాండవులను వెనకేసుకొస్తున్నావు, నువ్వు పాండవ పక్షపాతివి అని సూటిపోటి మాటలతో ములుకులతో పొడిచినట్లు మాట్లాడేవాడు భీష్ముడిని. పాపం భీష్ముడు ఈ వయసులో అన్ని మాటలు విని ఒకరోజు దుర్యోధనతో, దుర్యోధన, ఇవాళ యుద్ధంలో భీష్ముడు అంటే ఏమిటో చూద్దువు గాని అని మండలాకారమైన ధనస్సును పట్టుకున్నాడు. ఆ రోజు భీష్ముడు వేసిన బాణాలు కనబడ్డాయి తప్ప భీష్ముడు కనబడలేదు. కొన్ని వేల మందిని తెగటార్చేశాడు. కురుక్షేత్రం అంతా ఎక్కడ చూసినా తెగిపోయిన కాళ్ళు చేతులు ఏనుగులతోటి నిండిపోయింది. ఆయన యుద్ధానికి పాండవులు గజగజా వణికిపోయారు. అర్జున్ని భీష్ముడి మీద యుద్ధానికి పంపించారు. అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. భీష్మునికి సర్వసైన్యాధిపతిగా అభిషేకం చేశారు. కృష్ణ పరమాత్మ అర్జునుడికి సారథ్యం చేస్తున్నాడు. ఆయన యుద్ధంలో తన చేతితో ధనస్సు పట్టుకుని ఏ విధమైన అస్త్రశస్త్రములు పట్టను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ విషయమును దూతలు వచ్చి భీష్మునికి చెప్పారు. అప్పుడు భీష్ముడు అన్నాడు, సర్వసైన్యాధిపతిగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఇవాళ కృష్ణుడి చేత అస్త్రం పట్టిస్తాను అన్నాడు. కృష్ణుడు పరమాత్మ అని భీష్ముడికి తెలుసు. అటువంటి కృష్ణుడితో అస్త్రం పట్టిస్తాను అన్నాడు. తాను అస్త్రం పట్టనని కృష్ణుడు అన్నాడు. ఇప్పుడు ఈశ్వరుని ప్రతిజ్ఞ నెరవేరుతుందా, భక్తుని ప్రతిజ్ఞ నెరవేరుతుందా? ఆ రోజు భీష్మాచార్యులతో చేసిన యుద్ధంలో అర్జునుడు ఎన్ని ధనస్సులు తీసుకున్నా విరిగిపోయాయి. ఇంత సవ్యసాచి, ఇంత కవ్వడి ఎందుకు పనికి రాకుండా పోయాడు. భీష్ముడు కొట్టిన బాణాలకు కృష్ణ పరమాత్మ కవచం చిట్లిపోయింది. కృష్ణుని మోదుగు చెట్టును కొట్టినట్లు కొట్టేశారు. కృష్ణుడు వెనక్కి తిరిగి చూశాడు. అర్జునుని శరీరంలోంచి నెత్తురు ఏరులై కారిపోతుంది. కృష్ణుడు తాను చేసిన ప్రతిజ్ఞను మరిచిపోయి భీష్ముడిని చంపి అవతల పారేస్తానని తన చక్రం పట్టుకుని రథం మీద నుండి కిందకి దిగిపోయాడు. అప్పుడు భీష్ముడు తన కోదండాన్ని పక్కన పెట్టి కృష్ణుడికి నమస్కరించాడు.
10 రోజుల యుద్ధం పూర్తయిన తర్వాత ధర్మరాజు గారు కృష్ణుణ్ణి పిలిచి అన్నారు, పితామహుడు యుద్ధం చేస్తుంటే ఇంక మనం యుద్ధం చేయలేం. ఆయన సామాన్యుడు కాడు, అరవీర భయంకరుడు. ఆయనను యుద్ధం నుండి ఆపడం ఎలా అని కృష్ణ పరమాత్మని అడిగాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారు, దీనికి ఒక్కటే పరిష్కారం. నీవు చెప్పులు తీసివేసి, శిరస్త్రాణం తీసివేసి, కవచం తీసివేసి నీ సోదరులతో కలిసి భీష్ముని శిబిరంకు వెళ్ళి నమస్కారం చేసి ఆయననే అడుగు. నేను నీతో వస్తాను, పదండి అన్నాడు. అందరూ కలిసి భీష్ముని వద్దకు వెళ్ళారు. ధర్మరాజు గారు వెళ్ళి నమస్కారం చేస్తే భీష్ముడు, ధర్మజ, ఇంత రాత్రివేళ పాదాచారమై ఎందుకు వచ్చావు? మిమ్మల్ని సమర్థిస్తూ యుద్ధం చేయమనడం తప్ప ఇంకేదైనా కోరుకో అని చెప్పాడు. అప్పుడు ధర్మరాజు, తాత, నేను ఇలా అడిగానని నువ్వు ఏమీ అనుకోకు. నువ్వు అసలు ఎలా మరణిస్తావు తాత అని అడిగాడు. ప్రపంచంలో ఇది ఎంత దారుణమైన మాటో ఆలోచించండి. అప్పుడు భీష్ముడు ఒక నవ్వు నవ్వి అన్నాడు, నా చేతిలో ధనస్సు ఉన్నంతకాలం నేను మరణించను. మనవడు అర్జునుని ప్రజ్ఞ చూసి అతను వేసిన బాణాలకు పొంగిపోయాను. నా ధనస్సును కొన్ని సందర్భములలోనే పక్కన పెడతాను. రథం మీద స్త్రీ వచ్చి బాణం వేస్తే నేను ధనస్సు పక్కన పెట్టేస్తాను. ఎవరిదైనా పతాకం కిందకు జారిపోతే నేను యుద్ధం చేయను. వెన్నిచ్చి పారిపోతున్న వానితో నేను యుద్ధం చేయను. ఆడిదిగా పుట్టి మగవానిగా మారిన వాడు యుద్ధానికి వస్తే వానితో నేను యుద్ధం చేయను. ఇందులో స్త్రీని పెట్టుకుని యుద్ధమునకు వచ్చే అవలక్షణం మీలో లేదు. మీరు నాకు వెన్నిచ్చి చూపించి పారిపోరు. మీలో ఎవరికి పతాకము కిందకు జారిపోదు. కాబట్టి మీకు ఉన్న అవకాశం ఒకటి. మీ పక్షంలో నా మరణం కోసం తపస్సు చేసిన శిఖండి ఉన్నాడు. ఆ శిఖండిని అర్జునుని రథానికి ముందు నిలబెట్టండి. అప్పుడు శిఖండి బాణములు వేస్తే నేను ధనస్సు పక్కన పెట్టేస్తాను. ధనస్సు పక్కన పెట్టిన పిదప మరల నేను బాణం వెయ్యను. అప్పుడు వెనక నుండి అర్జునితో బాణం పరంపరను కురిపించి నా శరీరాన్ని పడగొట్టండి అని చెప్పాడు. అప్పుడు పాండవులు అలాగే తాత అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన అంతటా ఆయన ఎలా చనిపోతారో కూడా చెప్పి చనిపోవాలనుకున్నవాడు అంటే భీష్ముడు ఎంత గొప్పవాడో చూడండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత శిబిరంలో అర్జునుడు ఎంతగానో దుఃఖించాడు. మహానుభావుడు, తండ్రి లేక మేము ఏడుస్తుంటే ఆ రోజుల్లో నాన్న అని మేము ఎవరిని పిలవాలో తెలియక మా పట్ల అంత ప్రేమతో ఉన్న భీష్ముడి దగ్గరికి వెళ్ళి కౌరవులు మమ్మల్ని బాధ పెడుతుంటే నాన్న అని తెలియక మేము పిలిస్తే నేను నాన్నను కాదు నాన్న, నేను తాతనని చెప్పి ఆయన ఒడిలో కూర్చోపెట్టుకుని మాకు గోరుముద్దలు తినిపించాడు. మమ్మల్ని పెంచి పెద్ద చేశాడు. సర్వకారములందు మా ఉన్నతిని కోరాడు. మాకు ఆశీర్వచనం చేశాడు. మాకు విలువిద్య నేర్పాడు. ద్రోణుణ్ణి గురువుగా పెట్టాడు. అంతటి మహాపురుషుడు ఇవాళ వృద్ధుడైపోయాడు. తండ్రి కోసమని ప్రతిజ్ఞ చేశాడు. సర్వం త్యాగం చేసేశాడు. అంతటి ధర్మమూర్తియే తన వంశమును చూసుకోవాలని ఇంతకాలం నిలబడిపోయాడు. అటువంటి వాడిని సవ్యసాచివై గాండీవం పట్టుకుని శిఖండిని అడ్డు పెట్టుకుని ఆయన మీద బాణం పరపర కురిపిస్తుంటే ఆయన ఒంట్లోంచి నెత్తురు కారిపోతుంటే నేను కొట్టగలనా అన్నయ్య అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, కొట్టక తప్పదు, ధర్మం కోసం కొట్టవలసిందే, నీవు కొట్టు తప్పదు అన్నాడు.
యుద్ధానికి వచ్చారు. శిఖండిని ఎదురుపెట్టి తీసుకువచ్చారు. అప్పుడు భీష్ముడు తన ధనస్సును పక్కన పెట్టేశాడు. పెట్టిన తర్వాత శిఖండి భీష్ముని మీదకు ఒకేసారి 100 బాణములు వేశారు. భీష్ముని కవచం దుళ్ళిపోయింది. గుండెలు దొరికాయి. అర్జునుడు ఆ రోజు వేసిన బాణ పరంపరకు అంతే లేదు. భీష్ముని శరీరంలో బొటనవేలంత సందు కూడా లేకుండా ఆయనను బాణాలతో కొట్టాడు. చుట్టూ బాణపంజరమే, మధ్యలో భీష్ముడు ఉన్నాడు. అన్ని వైపుల నుంచి నెత్తురు కారిపోతోంది. వీపు చూపించలేదు కాబట్టి ఒక్క తల వెనక మాత్రం బాణములు తగలలేదు. ఒంటి నిండా బాణపరంపను వేసిన తర్వాత సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో భీష్ముడు రథం మీద నుంచి తుళ్ళి కింద పడిపోయాడు. అలా కింద పడిపోయినప్పుడు ఆయన శరీరం భూమికి తగలలేదు, బాణాలతో పడిపోయి ఉండిపోయాడు. అప్పుడు యుద్ధం ఆపి అందరూ పరుగు పరుగును భీష్ముడి దగ్గరకు వచ్చేశారు. అప్పుడు భీష్ముడు, నా పని అయిపోయింది, నేను స్వచ్ఛంద మరణం కోరాను, ఇంకా బతికే ఉన్నాను. ఉత్తరాయణం వరకు నా శరీరాన్ని విడిచిపెట్టను. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించి మాఘమాసం వచ్చిన తర్వాత రథసప్తమి నాడు రథం ఉత్తర దిక్కుకు తిరిగాక ఏకాదశి ఘడియలలో నా ప్రాణం విడిచిపెడతాను అని అర్జునుని పిలిచి, నా తల వెనక్కి వేలాడిపోతుంది, నా మర్మస్థానములన్నీ కదిలిపోతున్నాయి, బాణములు కొట్టేయడం వలన నెత్తురు ఓడిపోతున్నది, నాకు తలగడ అమర్చు అన్నాడు. దుర్యోధనాదులు వెంటనే తలగడలు పట్టుకొచ్చారు. ఈ తలగడ కాదు నాకు కావాల్సింది, యుద్ధభూమి యందు పడుకున్న వానికి బాణాలతో తలగడను ఏర్పాటు చేయాలి, అటువంటి తలగడను అర్జునుడు ఏర్పాటు చేస్తాడు అన్నాడు భీష్ముడు. అప్పుడు అర్జునుడు బాణాలతో తలగడను ఏర్పాటు చేశాడు. ఈ బాణముల తలగడను ఏర్పాటు చేసుకుని నేను ఈ యుద్ధభూమి ఉండే నందే పడి ఉంటాను, ఎవరూ నా వైపు రాకుండా నా చుట్టూ కందకం తవ్వండి, ఈ కందకం తవ్వించుకుని ఈ భూమి మీద పడిపోయి ఉండిపోతాను అని అలా ఉండిపోయాడు. తర్వాత కురుక్షేత్ర సంగ్రామం అయిపోయింది. ధృతరాష్ట్రునికి పక్షం అంతా ఓడిపోయింది, పాండవ పక్షం గెలిచేసింది. అప్పటికి కూడా భీష్ముడు అంపశయ్య మీదే ఉన్నాడు. మహానుభావుడికి ఒకనాడు దాహార్తి కలిగింది. దాహం వేస్తోంది అన్నాడు. నీళ్లు పట్టుకువచ్చారు. అంపశయ్య మీద పడుకున్నవాడు లౌకికమైన జలములు తాగడు. ఏ నీళ్లు ఇవ్వాలో అర్జునుడికి తెలుసు. అర్జున, మంచినీళ్ళు ఇయ్యి అన్నాడు. అప్పుడు అర్జునుడు పర్జన్యాస్త్రమును ప్రయోగించాడు. ప్రయోగిస్తే భూమిలో నుండి అమృతోదకం పైకి లేచి భీష్ముని నోట్లో పడింది. ఆ నీటిని తాగాడు. తాగి అంపశయ్య మీద పడి ఉన్నాడు. ఇప్పటి వరకు భీష్మ చరిత్ర చదువువరుల అవగాహన కొరకు సంక్షిప్తంగా వివరించబడింది. ఈ కథ భాగవతాంతర్గతం కాదు. ఇప్పుడు మనం భాగవతంలోకి మళ్ళీ వెడితే, భీష్ముడు అంపశయ్య మీద పడి ఉండగా కృష్ణ భగవానుడు ఏకాదశి ఘడియల దగ్గరకు వస్తున్నాయని ధర్మరాజుతో భీష్ముడు అక్కడ అంపశయ్య మీద ఉన్నాడు, నీవు బయలుదేరి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని ఆయన దగ్గర ధర్మములు తెలుసుకో, అటువంటి మహాపురుషుడు వెళ్ళిపోతే మరల ధర్మం చెప్పేవాడు లేడు అని చెప్పాడు.
అయితే భీష్ముడు చెప్పిన ధర్మములు భారతంలో చెప్పారు తప్ప భాగవతంలో చెప్పలేదు. ధర్మరాజాదులు భీష్ముడి దగ్గరకు వెళ్ళి ఆయనకు నమస్కరించి ఆయన దగ్గర అన్నీ విన్నారు. భాగవతంలో మాత్రం వ్యాసుడు ఎక్కడి నుంచి మాట్లాడతాడంటే, ఉత్తర గర్భం మీదకి అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే ఉత్తర గర్భమును కృష్ణుడు రక్షించాడు అనే మాటను భీష్ముడు విన్నాడు. ఉపపాండవులు అశ్వత్థామ చేత సంహరింపబడ్డారు అనే మాటను విన్నాడు. విని భీష్ముడు కాలమును ముందు స్తుతి చేస్తాడు. ఈ మాటలు విన్న తర్వాత కాలాన్ని స్తుతి చేసి ఏం చేశాడు, భీష్ముడు ఏ రకంగా మాట్లాడాడు, ఆయన విష్ణు సహస్రం చెప్పాడు అన్నవి ఇవన్నీ కూడా మనం రేపటి పారాయణలో తెలుసుకుంటాం. అదీకాక ఈ భీష్మ చరిత్రని కనుక మనం ఒకసారి మళ్ళీ మళ్ళీ చదువుకున్నా, మళ్ళీ మళ్ళీ విన్నా, భీష్మ ఏకాదశి రేపు మాఘమాసంలో వస్తోంది కాబట్టి 8వ తారీఖున 12వ తారీఖున అనుకుంటాను, 8న రథసప్తమైంది, 12వ తారీఖున అనుకుంటా. ఆ రోజు మళ్ళీ ఒకసారి భీష్మ చరిత్రను విన్నా చదువుకున్నా చాలా మంచిది. కాబట్టి రేపటి పారాయణంలో భీష్ముడు ఏ విధంగా స్తుతి చేశాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.